అందరికీ నమస్కారం. రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పాలకొండరాయుడి కుటుంబాన్ని అభిమానించే ప్రతి ఒక్కరికి నా విన్నపం. గత నలభై రోజు ముప్పై రోజులుగా జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. రాయచోటి అసెంబ్లీ స్థానం మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, రాజంపేట అసెంబ్లీ స్థానం సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. అన్న గెలుపు కోసం నేను రాజంపేట నియోజకవర్గంలో పనిచేయాల్సి వస్తుంది. దీన్ని రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ బాగా అర్థం చేసుకోవాలి. నేను తిరగడం లేదనే గురించి ఆలోచించకండి. రెండు కుటుంబాలకు చంద్రబాబు నాయుడు గారు ఏ నమ్మకంతో అయితే టికెట్లు కేటాయించారో రెండు రెండు కుటుంబాల అభిమానులు కలిసి రాంప్రసాద్ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేయాలని నా విజ్ఞప్తి. ప్రతి తెలుగుదేశం కార్యకర్త తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేయాలి. నేను కొన్ని దానిలలో కొంతమందిని మాత్రమే కలవగలిగాను, నేరుగా అందరినీ కలవలేకపోతున్నాను. అందుకని ఈ వీడియో ద్వారా నేను అందరికీ రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం కార్య కార్యకర్తలకు, నాయకులకు తెలియజెప్తున్నాను. రాంప్రసాద్ రెడ్డి గారు ఎంతో కష్టపడే వ్యక్తి, తప్పకుండా రాయచోటి ప్రజలకు మంచి చేయగలుగుతారు. మీరందరూ కలిసి రాంప్రసాద్ రెడ్డి గారి విజయం కోసం కృషి చేయాలని, అలాగే ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు ఏ నమ్మకంతో అయితే మనకు టికెట్లు ఇచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టి రెండు కుటుంబాలు రాజకీయంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కార్యకర్తలు కోరుకుంటున్నారు. అదే జరగాలి. ప్రతి ఒక్కరూ రాయచోటి నియోజకవర్గంలో రాంప్రసాద్ రెడ్డి గారి గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తొందరలో పదమూడు రోజుల్లో ఎలక్షన్ ఉంది కాబట్టి సమయాభావం వల్ల నేను ఈ వీడియో పంపిస్తున్నాను. ఖచ్చితంగా రాంప్రసాద్ రెడ్డి గారి సైకిల్ గుర్తుకు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి కమలం గుర్తుకు, రాజంపేట నియోజకవర్గంలో బాలసుబ్రహ్మణ్యం గారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి వాళ్ళ గెలుపుకు కృషి చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను.